జనాలు తీర్పునిచ్చారు. ఆ తీర్పుని గౌరవంగా ఒప్పుకోవాలి. మేము చేసిన పొరపాట్లు ఉన్నా కూడా పోయినాయి కాబట్టి మళ్ళీ మేము సేవ చేస్తామని చెప్పి. అలాంటిది కాకుండా ఈవీఎంలు ట్యాంపరింగ్, పోయినసారి మీరు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలిచినారా? అలా చేసి ఉంటేనే ఆయనకి ఆలోచన వస్తుంది. లాస్ట్ టైం ఆయన చేసినట్టున్నాడు, అందుకనే ఈసారి మా మీద నెపం నొక్కుతాడు. మాకు అవసరం లేదు, ఒకవేళ లాస్ట్ టైం కూడా మీకు అలా వచ్చిన మెజారిటీ వచ్చింది కాబట్టే ఈసారి జనాలు ఇంకొంచెంగా కసితో మిమ్మల్ని ఓడించడానికి ఇలా చేశారని అనుకుంటా ఉన్నాం. ఒకటి గుర్తించుకోండి రవీంద్రనాథ్ రెడ్డి గారు, మేము అంటే ఇన్ని రోజులు నాన్నగారు సేవ చేసినప్పుడు గెలుపుతో సంబంధం లేకుండా ప్రజలకు సేవ చేస్తూ వచ్చినారు. ఆ నమ్మకాన్ని చూసి మాకు ఓట్లేశారు, పార్టీ మీద నమ్మకంతో ఓట్లేశారు. ఇంకా నువ్వు ఈ మాటలు గౌరవంగా చెప్పడం ఆపుకుంటే నీకు గౌరవం దక్కుతుంది, లేకుంటే మీ పార్టీకి ఎలా గౌరవం దక్కలేదో, ఎలా గౌరవం లేని పరిస్థితికి మీరు వచ్చారో నీకు పూర్తిగా పర్సనల్గా కూడా అలాగే పోతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. నువ్వు ఒప్పుకో, నువ్వు కలిసి పనిచేస్తానంటే మేము కలిసి ప్రజలు సేవ చేయడానికి తప్పకుండా ముందుంటాం. మీరు ఇలాగే తప్పుడు మాటలు తప్పుడు ప్రచారాలు చేసుకుంటే మేము ఇట్లనే ఉంటామనంటే మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. జనాలు మళ్ళా 5 ఏళ్లకు ఓట్లు వస్తాయి, ఆ రోజుటికి మేమెంత సేవ చేసా మీరేం చేస్తారని చూసుకోండి. తప్పకుండా అవినీతి ఎక్కడెక్కడుందో తీస్తాం, అభివృద్ధి ఎంత చేశారో కూడా చూస్తాం. అభివృద్ధి నోటి మాటలతో చెప్పేది కదా, కనిపించాలి కదా. అక్కడ ఫలాంది చేసాం, డెవలప్మెంట్ లైవ్లో కనిపించాలి కదా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో డెవలప్మెంట్ అయితే బయటికి కనిపించదు, పబ్లిక్ కనిపిస్తుంది కదా. పబ్లిక్ ఏమేమి చేశారో చూస్తాము, పబ్లిక్ ఎంత డెవలప్ చేశారో చూస్తాము, దాంట్లో ఎంత అవినీతి జరిగిందో ప్రతి ఒక్కటి బయటికి తీస్తాము. అవినీతి ఒక డెవలప్మెంట్లోనే కాదు, అడుగడుగున అవినీతి జరిగింది.